హోలీ ఉత్సవాలు తెలంగాణలో సందడిగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా బోయిన్పల్లిలో తన నివాసం వద్ద హోలీ వేడుకలు ఉత్సాహంగా నిర్వహించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రంగుల పండుగలో భాగంగా మల్లారెడ్డి ఎనర్జీతో నృత్యం చేస్తూ సందడి చేశారు. ఆయనతో పాటు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కూడా డాన్స్ చేసి హోలీ జోష్ పెంచారు. అభిమానులు అనుచరులతో కలిసి మల్లారెడ్డి స్టెప్పులేసిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హోలీ వేడుకలో ప్రజలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఆనందంగా గడిపారు. రంగులు చల్లుకుంటూ పాటలపై స్టెప్పులేస్తూ హోలీ ఉత్సాహంగా జరుపుకున్నారు.
అరే, ఏలకు బాబాయ్, ఇక రాసుకునే తప్పుతుంది.
Okay sir.
Holi పండుగ రోజు సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. పెద్ద ఎత్తున మా బోయిన్పల్లిలో మా మన్మలు, మన్మరాళ్ళు, తమ్ముళ్ళు, కొడుకులు, కోడళ్ళు, బోయిన్పల్లి అంతా మా కుటుంబ వాసులే. వాళ్ళందరితోటి పెద్ద ఎత్తున ఈ రోజు నాకు హోలీ పండుగ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రేపు 19th నాడు నాది 49వ marriage day. Next year 50 golden jubilee marriage day. धूम मचा देंगे. होली संदेश शुरू. 1 ఇయర్ మొత్తం గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే धूम मचा के छोड़ देंगे बस.
Advance marriage day, happy marriage day advance.